స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం. ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో వెంకన్నకు నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ఓం నమః శివాయ. శ్రీశైలంలో మల్లన్నకు ఎనలేని వైభవం. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే. బెజవాడలో దుర్గమ్మకు కుంకుమార్చన. శ్రీరామ రామ రామేతి. భద్రాద్రిలో రామన్నకు రామదాసు గీతార్చన. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. కసాపురంలో అంజన్నకు భక్తుల నీరాజనాలు. ఓం శ్రీ సాయినాథాయ నమః. షిరిడీలో సద్గురువు సాయన్నకు పాటల ఆరతులు. ఇక అందరి హృదయాల్లో గీతోపదేశం శ్రీకృష్ణ విశ్వరూపం. వీళ్ళందరూ ఒకే చోట కొలువై ఉంటే ఆ ప్రదేశం, అక్కడి ప్రజలు ఎంత అదృష్టవంతులో కదా. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మద్దూరు గ్రామ పంచాయతీలోని కృష్ణానగర్ గ్రామంలో ఈ దేవుళ్ళందరూ ఇక్కడే కొలువుదీరి తొంభై శాతం రైతుల గ్రామమైన ఈ అందమైన పల్లెటూరుని పచ్చగా ఉండేలా దీవిస్తున్నారు. దేవలంకాడి బావి. ఈ చేదురు బావి ఒకప్పుడు ఊరందరికీ మంచినీటి ఆధారం ఇదే. గుండు ఎత్తే పోటీల గురించి విన్నారా? గత చరిత్రకు సాక్షులు ఈ ఆలయ ఆవరణలోని ఈ రాతి గుండ్లు. ఆహా, ఈ గ్రామానికి నడిబొడ్డున ఉన్న ఈ గుడి ఆవరణం ఎంత విశాలంగా ఉందో. ఈ ధ్వజస్తంభాల ప్రతిష్టాపన చాలా వైభవంగా జరిగింది. అలాగే శ్రీరామనవమి లాంటి పర్వదినాల్లో విదేశాల్లోనూ వివిధ ప్రాంతాల్లోనూ సెటిలైన ఈ ఊరి యువతతో పాటు ఈ ఊరి ఆడపడుచులు కూడా దాదాపు అందరూ వచ్చి ఘనంగా జరిగే వేడుకల్లో భాగమవుతారు, వెళ్ళిపోతారు. తరువాత దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కంటారు. మన కోసమే ఇక్కడ కొలువైన ఈ దేవుళ్లను చూస్తుంటే కారణాలు ఏవైనా, కారకులు ఎవరైనా కళకళలాడాల్సిన వీళ్ళంతా రంగులు వెలిసి వెలవెలబోతుండటం చూసి దిక్కులేని దేవుళ్ళు అనిపించింది. దేశమంతా ఎన్నో పురాతన దేవాలయాలు, కొత్త కొత్త గుళ్ళు ఎంతగానో అభివృద్ధి చెందుతుంటే గ్రామ నడిబొడ్డులో వెలసిన ఈ దేవాలయం మాత్రం ఎందుకు అభివృద్ధి చెందటం లేదు? ఈ వీడియోను మంచి మనసుతో షేర్ చేస్తూ పోతే ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటున్న ఈ ఊరి యువతకు చేరితే వాళ్ళలో ఎవరైనా ఈ గుడి అభివృద్ధికి నడుం బిగిస్తారేమో అన్న ఆశతో ఈ వీడియో చేశాను తప్ప ఎవరినీ కించపరచాలని కాదు.
దైవ కార్యక్రమాలలో ఎక్కువ మంది కూర్చోవడానికి వీలుగా పెద్ద మండపం. ప్రతిదినము తెల్లవారుజామున ఐదు గంటలకు సుప్రభాత గీతాలు, సాయంత్రం ఐదు గంటలకు భక్తి గీతాలు మాత్రం ఈ గుళ్ళో వినిపిస్తూనే ఉన్నాయి. నిత్య దీపారాధన, నిత్య అర్చనలు, నిత్య నైవేద్యాలతో ఈ పవిత్ర దేవాలయం పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలని ఆశిస్తూ జై హింద్.